కాబట్టి అతనితో పోటీ పడదలుచుకోలేదు. నా విశ్వసనీయత ఇది, ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి ఇవ్వడం అనేటువంటిది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అది తప్పు పట్టాడు మొదట, ఇళ్ళకి వెళ్ళడం ఏంటి అది ఇది అనేసి. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు కూడా అదే ఇస్తానంటున్నాడు కదా. కాబట్టి ఏదైతే ఏమైందిలే బాబు ఇస్తాడని జనం నమ్మితే ఇటేస్తారు, లేదు jagan చేస్తానదే కరెక్ట్ అనుకుంటే ఇటేస్తారు.
నవరత్నాలను చూసే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు 2019లో అనుకుంటే, ఇప్పుడు ప్రజల విశ్వసనీయతనో లేదంటే jagan నిజాయితీ చూసే ఓట్లేస్తారా? అదే కనుక జరిగితే అప్పుడు గెలుపు ఇప్పుడు మళ్ళీ ఎందుకు రిపీట్ అవుతుందని అనుకోవాలి?
నాకు తెలిసి 2019లో నవరత్నాలు అన్నటువంటిది ఒక టాపిక్.
అదే ఒక
నవరత్నాలు సరిగ్గా జనాలందరూ గుర్తుపెట్టుకున్నారని కూడా నేను అనుకోను. ఇప్పుడు 600 హామీలతో 2014లో చంద్రబాబు గారిది ఎవరికి గుర్తుంది?
అవును.
2 టాపిక్స్ గుర్తున్నాయి, సంపూర్ణ రుణమాఫీ, రైతు రుణమాఫీ, 160 600 మంది గుర్తుపెట్టుకోరు.
అంతే. అన్ని 600 ఎవరు గుర్తుపెట్టుకుంటారు? 610 కూడా గుర్తుపెట్టుకోరు.
అట్లాగే ఇక్కడ 2019లో గుర్తుపెట్టుకున్నటువంటిది పెన్షన్ పెంపు ఒకటి గుర్తుపెట్టుకున్నారు, అమ్మ ఒడి ఒకటి, ఈ రెండే గుర్తుపెట్టుకున్నారు.
అవును. అమ్మఒడి ఒకటి.
మిగతా అన్నీ కూడా విన్నారు అంతవరకే, దాని మీద పెద్ద చర్చ జరగలేదు కూడా. 2019లో నవరత్నాల దాని మీద పెద్ద చర్చ జరగలే. ఎందుకంటే ఇవన్నీ ఏడ జరుగుతాయి, చంద్రబాబు చెప్పి చేయగలిగాడు ఏంటి, సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, ఇవన్నీ ఇంకా అంతకంటే ఇస్తానంటున్నాడు, రైతులకి అది ఇస్తానంటున్నాడు, లేకపోతే మహిళలకి ఏదో చేయూత అంటాడు, ముందు ఏమో 1500 పెన్షన్ ఇస్తాన్నాడు, ఆ తర్వాత 18,500 ఇస్తానంటాడు, డ్వాక్రా రుణమాఫీ అంటాడు, బాబు చేయలేనిది ఈయనేం చేయగలుగుతాడు అని అందరూ అనుకో.
అదే. అంటే రైతుకి పెట్టుబడి సాయం అన్న పదం కూడా బాగానే వెళ్ళింది. ఆ 13,000 ఇస్తానన్నది కూడా బాగానే వెళ్ళింది.
అదే అనేది నేను అన్నది, చంద్రబాబు నాయుడు చేశాడు చెయ్యలేక.
అదే.